ఏదైనా ఒక స్కూలో, ఒక కాలేజీ, ఒక యూనివర్సిటీలోనో స్టేట్ ర్యాంక్ వచ్చాడు అనుకోండి, అప్పుడు ఏమంటారో తెలుసా? మా బాబు కూడా అదే కాలేజీలో చదివాడు అని అంటారు. ఎందుకంటే మనకు కూడా గొప్ప రావాలి, అంతేనా కాదా చెప్పండి? జనరల్ మేము కూడా అని అంటూ ఉంటాం. అలాగనే యేసుక్రీస్తు ప్రభులు వారితో ఉన్నారు కాబట్టే వాళ్ళకి ఆ ఘనత వచ్చింది. సో ఈ నిలువు కర్ర అడ్డు కర్ర ఎందుకు అసలు? ఇది కావాలని యాదృచ్ఛికంగా జరిగిందా, దేవుని యొక్క అనాది సంకల్పమా? ఇది మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని, జెకర్యా గ్రంథాన్ని తెరుద్దాం. జెకర్యా గ్రంథము, యెహెజ్కేలు గ్రంథము, యెషయా గ్రంథము, ఇదంతా జ్ఞాపకం చేసుకోవాలి. కనుక జెకర్యా గ్రంథము పదకొండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం.
కాబట్టి నేను సౌందర్యమను నట్టియు
నేను సౌందర్యము అనునట్టియు
బంధమున నట్టియు
బంధములను అట్టియు,
రెండు కర్రలు చేత పట్టుకొని
సౌందర్యము బంధము, సౌందర్యము బంధము ఆ అను రెండు కర్రలను చేత పట్టుకొని
చేత పట్టుకొని వదకేర్పడిన గొర్రెలను
వదకు ఏర్పడిన గొర్రెలను ముఖ్యముగా వాటిలో
ముఖ్యముగా వాటిలో మిక్కిలి బలహీనమైన వాటిని
మిక్కిలి బలహీనమైన వాటిని మేపుచూ వచ్చి తిని.
మేపుచూ వచ్చి తిని.
ఇక్కడ రెండు కర్రలు ఉన్నాయి. ఒక కర్ర ఏమిటి? సౌందర్యము అనే కర్ర. రెండవది బంధము, బంధము, బంధము. కనుక ఇక్కడ బైబిల్ గ్రంథంలో సౌందర్యం గురించి బ్యూటీ అనేటువంటి మాట ఒకటి కనపడుతుంది. ఆ మాట ఎక్కడ కనపడుతుంది మనకి? సామెతల గ్రంథంలో మనకి కనపడుతుంది. సరే, ఈ యొక్క సౌందర్యము, క్రీస్తు యేసు ప్రభువు అంత సౌందర్యము కలిగినటువంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేరు. ఆయనకు పేరే సౌందర్యము. ఆయన సుందరమైనటువంటి వాడు, ఆయన అతి మనోహరుడైనటువంటి వాడు, ఆయన అతి వెలుగు ప్రకాశము కలిగినటువంటి వాడు, ఆయన ఎర్రని వాడు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల వ్రాయబడి ఉన్నది. పదివేలలో అతి శ్రేష్ఠుడు, సుందరమైనటువంటి వాడు అని. ఒక బంధము, బంధము కావాలి అంటే కట్టాలి దేనికైనా. ఇప్పుడు ఇప్పుడు బంధము దేనితో వస్తుందంటే కట్టుట ద్వారా కూడా బంధం వస్తుంది దేనికైనప్పటికీ కూడా. అంటే రెండింటిని ఐక్యపరచటము అనేటువంటిది ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాము. రెండు కర్రలు, రెండు ఒక కర్ర పేరేమో సౌందర్యము, ఇంకొక కర్ర పేరేమో బంధము, బంధము అనేటువంటిది. కనుక అదే జెకర్యా గ్రంథములో పదకొండవ అధ్యాయము పదవ వచనాన్ని మనము చూద్దాం.
సౌందర్యమను కర్రను తీసుకొని జనులందరితో నేను చేసిన నిబంధనను భంగము చేయునట్లు దానిని విరిచి తిని, అది విరువబడిన దినమున నేను చెప్పినది యెహోవా వాక్కు అని మందలో బలహీనములై నన్ను కనిపెట్టుకొని ఉన్న గొర్రెలు తెలుసుకొనెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఇప్పుడు ఎందుకు ఈ కర్ర విరవబడ్డదయ్యా అంటే బలహీనమైనటువంటి వాటి కొరకు, తప్పిపోయినటువంటి వారి కొరకు, చెడిపోయినటువంటి వారి కొరకు, రోగగ్రస్తమైనటువంటి వాటి కొరకు, శాపగ్రస్తమైనటువంటి వాటి కొరకు, కురీపి అయినటువంటి వాటి కొరకు విరవబడినటువంటి కర్ర ఇది. విరవబడేటువంటి కర్ర కనుక చూద్దాము ఈ కర్ర. అందుకని విరవబడినటువంటి కర్ర. అదే జెకర్యా గ్రంథం పదకొండు పద్నాలుగును చూద్దాం.
అప్పుడు బంధమను నట్టి నా రెండవ కర్రను తీసుకొని
అప్పుడు బంద అంటే ఇరిచివేశాడు కర్రను, విరిచివేసినటువంటి కర్రను. ఆ ఎందుకోసం? ఈ యొక్క నశించిపోయినటువంటివి, తొలగిపోయినటువంటివి, తప్పిపోయినటువంటివి, వెలివేయబడినటువంటివి, శాపగ్రస్తమైనటువంటివి, పాపపు ఇచ్చలతో ఉండటువంటివి, ఆ యొక్క కురిపిగాను, గజ్జిగాను, కురుపులుగాను, శాపముగాను, రోగముగాను ఉన్నటువంటి వాటన్నింటినీ ఐక్యపరచటము కొరకు విరవవేయబడినటువంటి ఈ కర్ర ఆ
యూదా వారికిని ఇజ్రాయేలు వారికిని కలిగిన సహోదర బంధమును భంగము చేయునట్లు దాన్ని విరచితిని.
యూదావారికిని ఆ ఆ ఆ ఆ చూసారా? అందుకనే కీర్తనల గ్రంథంలో చెప్తుంటాడు, సహోదరులు ఐక్యత కలిసి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అనగా దేవుని యొక్క సన్నిధానములో ఖచ్చితముగా ఉన్నటువంటి వారు ఒక బంధము, వెలివేయబడి విసిరివేయబడి తప్పిపోయి దుర్మార్గపు పనులు చేస్తున్నటువంటి వారు ఇంకొక బంధము. మంచి బంధము, చెడ్డ బంధము. ఈ చెడ్డ బంధాన్ని తీసుకొచ్చి మంచి బంధముతో కట్టటమే సిలువ. సిలువ యాడ్ చేయటము, మంచిగా ఉన్నటువంటి వాళ్ళని చెడ్డ వాళ్ళుగా చేర్చుకోవటం. క్లాసుల్లో నేను స్కూల్లో జాబ్ చేస్తుంటున్నప్పుడు బ్రైట్ స్టూడెంట్స్ని కొంతమందిని సెలెక్ట్ చేసుకుంటారు. బ్రైట్ స్టూడెంట్ని కొంతమందిని సెలెక్ట్ చేసుకొని ఒక బ్రైట్ స్టూడెంట్కి పూర్ స్టూడెంట్స్ని ఒక ఫైవ్ మెంబర్స్ని అడాప్ట్ చేస్తారు. అడాప్ట్ చేసి ఆ బ్రైట్ స్టూడెంట్ ఏం చేయాలంటే వాళ్ళని చదివించాలి వాళ్ళని చదివించాలి. ఎగ్జామ్స్ మూమెంట్లో ఏం చేస్తారు అంటే ఇలాగన వాళ్ళని అంటు కడతారు. ఇప్పుడు సార్ ఏం చెప్తాడు, వీడికి ఆ యొక్క బ్రైట్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వాడికి ఇంపార్టెంట్ క్వశ్చన్ వాడికి ఒక్కసారి చెప్తే అర్థమైపోతుంది.
వాడికి అర్థమైపోయిన తర్వాత వాడికి వాడికి ఏం చేస్తాడు, ఒక ఫైవ్ మెంబర్స్ని ఇచ్చినప్పుడు ఈ ఫైవ్ మెంబర్స్ని కూర్చోబెట్టి వాడు ఏం చేయాలి, వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే ఇంకొక గొప్ప విషయం ఏంటో తెలుసా, మనం అలా అనుకుంటాం, అయ్యో నాకు కష్టం అనుకుంటాం. ఇప్పుడు సార్ ఒక్కసారి చెప్పినప్పుడే వీడికి అర్థమైనప్పుడు అర్థమైనటువంటిది ఆ ఫైవ్ మెంబర్స్కి వీడికి ఐదు సార్లు పది సార్లు చెప్తే వీడి జీవితంలో మర్చిపోతాడా? ఎప్పటికీ మర్చిపోడు. కనుక ఇతడు ఏం చేస్తాడంటే వాళ్ళను కూడా అలాగున తీసుకొని వస్తాడు. అలాగుననే దేవుని యొక్క సన్నిధానములో ఒక ఖచ్చితమైనటువంటి కర్రను వెలివేయబడినటువంటి కర్రతో అంటు కట్టడం అనేటువంటిది ఇక్కడ మనకి కనపడుతున్నది. కనుక ఒక కర్రను విరగగొట్టి ఆ రెండింటిని ఐక్యపరచం, విరవబడినటువంటి కర్ర వెలివేయబడినటువంటి వారి కొరకు, నిలువుగా ఉన్నటువంటి కర్ర ఖచ్చితమైనటువంటి వారి కొరకు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉన్నది. కనుక చూద్దాము. అలాగనే యెహెజ్కేలు గ్రంథాన్ని మనము తెరుద్దాం. యెహెజ్కేలు గ్రంథంలో కూడా ఏదో ఒకటి లేదా రెండు మాటల ద్వారా, ఇద్దరు సాక్షుల ద్వారా కనుక ఏదైనా స్థిరపరచబడాలని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉన్నది. కనుక యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయాన్ని మనము చూద్దాం. ముప్పై ఏడవ అధ్యాయము పదహారవ వచనాన్ని చూద్దాం మనము.
నరపుత్రుడా, నీవు కర్ర తునక ఒకటి తీసుకొని
చదువు. కర్ర తునక ఒకటి తీసుకొని ఆ యూదావారిదనియు ఆ ఇశ్రాయేలీయులదనియు పేర్లు వ్రాయుము.
దాని మీద యూదావారిదనియు వారి తోటివారగు ఇజ్రాయేలీయులదనియు పేర్లు వ్రాయుము. మరి ఒక తునక తీసుకొని దాని మీద ఎఫ్రాయిమునకు తునక అనగా యోసేపు వంశస్థులదనియు వారి తోటి వారగు ఇజ్రాయేలు వారిదనియు వ్రాయుము.
మరి ఒక తునక తీసుకొని ఆ ఆ అనగా ఆ ఆ ఓకే రాయము.
అప్పుడది ఏకమైన తునకయగునట్లు ఒకదానితో ఒకటి జోడించుము.
అప్పుడు అది ఆ ఇక్కడేమంటున్నాడు, ఇప్పుడు ఇజ్రాయేలీల ప్రజలు ఏమైపోయారయ్యా అంటే రెండు వర్గాలుగా మారిపోయారు. వాళ్ళు రెండు వర్గాలుగా మారిపోయారు. పన్నెండు మందిగా ఉన్నటువంటి వాళ్ళు రెండు గోత్రాల వాళ్ళు ఒకవైపుగా, ఆ తర్వాత పది గోత్రాల వాళ్ళు ఒకవైపుగా, బంధువులుగా అన్నదమ్ములుగా ఉండవలసినటువంటి వాళ్ళు విడిపోయారు. ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దేవునిని నమ్మిన వారు ధన్యులు, దేవునిని నమ్మని వారు అన్యులు. అంతే, రెండే రెండు వర్గాలు, నమ్మిన వారు నమ్మని వారు. నమ్మిన వారు ఒక వర్గము, నమ్మని వారు ఇంకొక వర్గం. ఈ నమ్మని వారిని నమ్మే వారిలోనికి తీసుకొని రావటమే సిలువ మర్మం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని ఇక్కడ చెప్తూ ఉంటున్నాడు, పది ఆజ్ఞలు ఇవ్వటానికి కలిగినటువంటి కారణం ఏమిటయ్యా అంటే ఇదే. ఈ పన్నెండు మంది పది ఆజ్ఞలుగా ఉండి పాటించవలసినటువంటి వారుగా ఉన్నటువంటి వీళ్ళు ఏమైపోయారయ్యా అంటే రెండు వర్గాలు ఒక పక్కనయ్యారు, పది వర్గాలు ఒక పక్కన అయిపోయారు. ఇప్పుడు ఈ పన్నెండు మంది రెండు వర్గాలుగా మారిపోయారు. మారిపోయినందుకే యేసుక్రీస్తు క్రొత్త నిబంధన గ్రంథములో రెండు కొత్త ఆజ్ఞలను ఇచ్చారు. ఏంటవి ఆ క్రొత్త ఆజ్ఞలు? ఒకటేమో నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి. రెండవది పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకముతో మీ దేవుడైన ప్రభువును సేవించాలి. ఇది రెండవ ఆజ్ఞ.
ఇది కూడా ఈ పదిలో నుంచి వచ్చినవే. అందుకొరకని ఈ రెండు ఆజ్ఞలను వచ్చినాయి. ఈ రెండు ఆజ్ఞలు ఒకవైపు, పది ఆజ్ఞలు ఒకవైపు, మొత్తం కలిసే పన్నెండు. ఈ రెండు కూడా పన్నెండు, పది ఆజ్ఞలేమో ఒక నిలువు కర్ర అనుకో, రెండు ఆజ్ఞలు ఒక అడ్డకర్ర అనుకో. కనుక ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుందాం దేవుని యొక్క సన్నిధానములు. చదువు చదువు ఇరవై మూడు వచ్చిన వరకు.
అవి నీ చేతిలో ఒకటే తునకయగును.
అవి నీ చేతిలో ఒకటే తునక యగును.
ఇందులకు తాత్పర్యము మాకు తెలియజెప్పవా అని జను నీ జనులు నిన్నడుగగా, ఆ రెండు తునకలను వారి సమక్షమున నీవు చేత పట్టుకుని వారితో ఇట్లనుము, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
ఆ అడగగా ఆ ఆ ఇట్లనుము, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా,
ఎఫ్రాయిము చేతిలోనున్న తునక అనగా ఏ తునక మీద ఇజ్రాయేలు వారందరి పేర్లును వారి తోటి వారి పేర్లును నేను ఉంచితినో, యోసేపు అను ఆ తునకను యూదావారి తునకను నేను పట్టుకుని ఒకటిగా జోడించి నా చేతిలో ఏకమైన తునకగా చేసెదను.
అనగా ఆ ఉంచితో ఆ ఆ జోడించి ఏకమైన తునకగా చేసేదను.
ఇట్లుండగా వారికి ఈలాగు చెప్పుము, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఏ ఏ అన్యజనులలో ఇజ్రాయేలీలు చెదిరిపోయిరో ఆయా అన్యజనులలో నుండి వారిని రక్షించి వారు ఎచ్చటెచ్చట ఉన్నారో అచ్చట నుండి వారిని సమకూర్చి వారి స్వదేశంలోనికి తోడుకొని వచ్చి వారిక మీదట ఎన్నటికిని
ఇట్లుండగా ఆ ఏమనగా ఆ చదిరిపోయిరో రక్షించి ఉన్నారో సమకూర్చి ఆ ఇక మీదట ఎన్నటికిని ఎన్నటికిని రెండు జనములుగాను రెండు రాజ్యములుగాను ఉండకుండునట్లు ఆ దేశములో
రెండు జనములుగాను రెండు రాజ్యములుగాను ఉండకుండునట్లు ఆ దేశములో ఇజ్రాయేలీల పర్వతముల మీద
ఇజ్రాయేలీల పర్వతముల మీద
వారిని ఏకజనముగా చేసి
వారిని ఏకజనముగా చేసి వారికి అందరికీ ఒక రాజునే నియమించెదను.
వారికందరికీ ఒక రాజునే నియమించెదను. తమ విగ్రహముల వలన గాని తాము చేసి ఉన్న హేయక్రియల వలన గాని ఏ అతిక్రమము క్రియల వలన గాని
ఆ ఆ ఏ అతిక్రమ క్రియల వలన కాని వారు ఇక మీదట
వారిక మీదట తమ్మును అపవిత్రపరచుకొనరు.
ఆ అపవిత్ర పరుచుకొనరు.
తాము నివసించిన చోట్లన్నిటిలో
తాము నివసించిన చోట్లు అన్నింటిలో
వారు మానక పాపములు ఇక చేయకుండా
వారు మానక పాపములు ఇక చేయకుండా వారిని రక్షించి వారిని పవిత్రపరిచెదను.
వారిని రక్షించి వారిని పవిత్రపరచెదను. అప్పుడు వారు నా జనులగుదురు,
అప్పుడు వారు నా జనులగుదురు, నేను వారి దేవుడునై ఉందును.
నేను వారి దేవుడనై ఉందును.
దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అది సిలువ మర్మము అంటే. ఎందుకు నిలువు కర్ర, ఎందుకు అడ్డు కర్ర? కనుక ఇప్పుడు అన్యజనులలో అన్యజనులలో అన్యజనులు అంటే ఎవరో తెలుసా? దేవునిని ఎరిగినటువంటి వారే లోకములో కలిసిపోయారు కాబట్టి అన్యజనులయ్యారు. అన్యుడు అంటే ఎవరయ్యా అంటే అన్నోన్ పర్సన్. అన్నోన్ పర్సన్, నాకెవరో తెలియదు, ఈ don't know is who.
కాబట్టి అతడు తెలియదు, కానీ అతడు గురించి మనం ఎంక్వైరీ చేయాలి. ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడి నుంచి ఎక్కడ వచ్చాడు, అరే నువ్వు పలానా ఊర్లో పలానా దగ్గర పలానా, నువ్వు మావాడివే మనవాడివే అని ఐక్యపరుచుకొనటానికి. కనుక అందరూ దేవుడి పిల్లలే. దేవుడు నరులను యథార్థవంతుడిగా పుట్టించాడు, కానీ వివిధ తంత్రముల చేత వారు చెడిపోయారు అని. ఆ చెడిపోయినటువంటి వారిని ఐక్యపరచటానికి సాదృశ్యమే సాదృశ్యమే దిక్సూచి ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఆ నిలువు కర్ర అడ్డు కర్ర ఎందుకోసం అయ్యా అంటే అందుకోసము. సో ఇప్పుడు ఈ సిలువ అంటే ఏమిటో, సిలువ మర్మం అంటే ఏంటో తెలిసింది.